ఫస్ట్ సాంగ్ ఏది మీకు పేరు తెచ్చిందైతే 'తాగుదాం'.
లేదు, రెడ్డిగారి అమ్మాయి as a music director.
okay. హుహు.
So as a artist తాగుదాం అని చెప్పుకోవచ్చు.
ఓకే. అంటే ఆర్టిస్ట్‌లో మీరున్నారు. ప్లస్ మీరే మ్యూజిక్ డైరెక్టర్.
సాంగ్ మ్యూజిక్ అంతే, సింగింగ్ కూడా అంతే.
హుహు. ఓకే.
లిరిక్స్ మా ఫ్రెండ్ రాశారు, రాహుల్.
మరి 'రెడ్డి గారి అమ్మాయి' అది సాంగ్ ఏంటండి?
అది లైక్ ఇప్పుడు యూట్యూబ్లో 60 మిలియన్ వ్యూస్ ఉంది ఆ సాంగ్కి.
హ్మ్.
అది 2020 ఆ టైంలో వైరల్ అయిందనమాట.
హ్మ్.
సో అది దానివల్ల నాకు మ్యూజిక్ నేమ్ వచ్చిందనమాట. దానికి మ్యూజిక్ చేసిన అంతే.
హుహు. మీరు ఇన్ని ఆల్బమ్స్ చేశారు గదా! సో, మీకు పేరు తెచ్చిందేమో 'రెడ్డి గారి అమ్మాయి' యాస్ ఎ మ్యూజిక్ డైరెక్టర్‌గా.
As a music director.
ఇప్పుడు పాడటం, మరి మీరు ఆర్టిస్ట్‌గా వర్క్ చేయటం అండ్ ఆల్సో మీరు డైరెక్టర్‌గా వర్క్ చేయటం మాత్రం ఇది 'తాగుదాం'.
Yeah, తాగుదాం అంతే.
ఓకే. సో, ఇలా ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటండి?
నెక్స్ట్ ఇండివిజువల్ సాంగ్స్ ఉంది అండి ప్లాన్స్, లైక్ ఒక 2-3 మంత్స్ తర్వాత ప్లాన్ చేద్దామని ఉంది.
హ్మ్.
బట్ ప్రస్తుతానికైతే మూవీస్ కొన్ని సైన్ చేసినాం అనమాట.
ఓకే. ఈ మ్యూజిక్ రంగంలోకి రావాలని ఎందుకు అనిపించిందండి?
అంటే ఇంట్రెస్ట్ ఉండే అండి చిన్నప్పటి నుంచి కొంచెం మ్యూజిక్ అది ఇది అని.
హ్మ్.
సో ప్యారలల్గా నా మెయిన్ వర్క్స్ చేస్తూ మ్యూజిక్ అనేది కంటిన్యూ చేస్తున్నాను.
ఇది ఏంటంటే మళ్ళీ ఇంకొకటి విన్నదేంటంటే అఫ్రోజ్ అలీ గారికి మీకు ఏమైందండి? అంటే ఆ బాండ్ ఎందుకు బ్రేక్ అయింది?
అది ఏం కాలేదు బేసిక్గా, అట్లేం. అది ప్రస్తుతానికి నేను వేరే పనిలో బిజీగా ఉన్నా, ఈ ఇండిపెండెంట్ సాంగ్స్ ఎక్కువ పట్టించుకోవట్లే.
నార్మలేనా?
సో ఇప్పుడు మూవీ ఆ టార్గెట్ ఉంది అది బేసిక్గా.
ఓకే.
యా, మొత్తం కాన్సన్ట్రేషన్, లేకపోతే నా ఓన్ పైన కాన్సన్ట్రేట్ చేస్తున్నా, వేరే వాళ్ళ పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయట్లేదు.
సో, మూవీస్ మీద మొత్తానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారయితే. హ్మ్. ఎందుకు మరి ఇండివిడ్యువల్‌గా మీరు సెపరేట్‌గా రావడం జరిగింది?
అంటే because of credits అండి ఏదున్నా.
అట్లని హ్మ్.
అంటే మనం స్క్రీన్ మీద ఉంటేనే మనకి, ఇప్పుడు మీరు కూడా ఇంటర్వ్యూ దేనికి పిలిచారు, బేసికలీ స్క్రీన్ మీద వచ్చినందుకే కాబట్టి.
హ్మ్.
So that's the main reason అంతే.
ఓకే. మిమ్మల్ని మీరు స్క్రీన్ మీద చూపించుకోవాలనుకుంటున్నారు.
ఇప్పుడు మ్యూజిక్ ఇప్పుడు రెడ్డి గారు అమ్మాయి 60 మిలియన్స్ వచ్చింది, ఎవరు గుర్తుపట్టారు దానివల్ల యాజ్ ఇండివిజువల్.
అఫ్రోజ్ అలీ పాడినట్టుగానే.
అదే ఆబ్వియస్లీ అది ఇంకా సింగర్ ఆర్టిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళనే గుర్తుపడతారు.
హ్మ్.
సో యాజ్ అ ఆర్టిస్ట్ నాకు తాగుదాం అనేది తెచ్చిపెట్టింది.